హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మా మినీ గార్డెన్లో ఏం చెట్లు అయితే ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇది ఒక రకమైన చెట్టు, దీని పేరైతే ఇప్పుడే చెప్పా ఫ్రెండ్స్, మీరు బాగా అబ్జర్వ్ చేయండి ఎలా ఉందో. ఇది వచ్చేసి దాని సపోటా చెట్టు ఫ్రెండ్స్, చిన్నది. ఇది పెట్టి ఒక టూ మంత్స్ అవుతుంది. తర్వాత ఇది వచ్చేసి కొబ్బరి చెట్టు అండి. కోతులు మాత్రం ఉంచుతలేవు దీని కాయలు. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు ఫ్రెండ్స్, చూడండి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో. అయితే ఈ చెట్టు అయితే ఇంకా చాలా పెద్దగానే ఉండనండి, కొమ్మలు ఇరుగుతున్నాయని తీసేసాడు మా మామయ్య. ఇది చూడండి, ఇదైతే గంగరేగి చెట్టు. తెలుసా అండి గంగరేగి చెట్టు అంటే పెద్దగా ఉంటాయి కదా రేగాయలు, అదే ఇది. ఇది వచ్చేసి బనానా చెట్టు అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో దీని గెల అయితే, కోతులు చూస్తలేవేమో ఇంకా దీన్ని. ఇది వచ్చేసి ఇది ఒక సపోటా చెట్టు ఫ్రెండ్స్. ఇప్పుడే అయితే కాయలైతే వేస్తుంది చూడండి, చిన్నవిగా ఉన్నాయి. ఇదివరకైతే తెంపారట ఒక త్రీ ఫోర్ అయితే, మా లక్ అయితే తెంపాడట. చూడండి ఎలా ఉందో. తర్వాత ఇది వచ్చేసి కాకరకాయ చెట్టు ఫ్రెండ్స్. ఇది చూస్తే ఇంత చిన్నగా ఉంది కానీ ఒక కేజీ వరకు అయితే దీని కాయలు అయితే వెళ్తాయి, నల్ల కాకర. ఇది వచ్చేసి మామిడి చెట్టు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైతే ఇంకా పూత లేదు, ఖాతా అయితే లేదు, నెక్స్ట్ ఇయర్ కాస్తుందేమో తెలియదు, ఓకేనా. ఇది వచ్చేసి ఎర్ర వంకాయ అండి. చూడండి ఎలా ఉందో, ఫ్రెష్గా ఉందండి. మందు లాంటివి ఏమైతే వేయడు మా మామయ్య అయితే, అవి మామూలుగా కాస్తాయి అంతే. ఇంకా ఇది వచ్చేసి ఇదొక వంకాయ, ఇది రౌండ్ వంకాయ ఫ్రెండ్స్, ఎర్ర దానిలో ఇదొక వంకాయ. ఇది వచ్చేసి క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అంట. మా మామయ్య నర్సరీలో తీసుకొచ్చి ఈ చెట్లు అయితే పెట్టాడు. మూడు చెట్లు అయితే నాటుకున్నాయి. చూడాలి ఇవి ఎంత పెద్దగా వేస్తుందో ఫ్లవర్ అయితే. నెక్స్ట్ వచ్చేసి జామ చెట్టు. ఇదైతే చూడ్డానికి ఇంత చిన్నగా ఉంది చూడండి, ఇప్పుడే కాయలైతే కాస్తుంది. చెయ్యి పొడుగు కూడా లేదు ఈ చెట్టు అయితే, కాయలైతే వేసింది. ఏం కాయలో కాసాక చూద్దాం. ఇది వచ్చేసి
ఉసిరి చెట్టు అండి. చూడండి ఎలా ఉందో, ఇప్పుడే చిన్నవి అన్నీ ఇప్పుడే తీసుకొచ్చి పెట్టాడు మా మామయ్య. ఇక చూడండి, ఇదైతే పుదీనా ఎంత పచ్చగా ఉందో, మంచిగా గ్రీనరీ. పక్కన తోటకూర చెట్లు కూడా ఉన్నాయి చూడండి. ఆకులు అన్నీ ఫ్రెష్గా ఉందండి తోటకూర మాత్రం. మా వాళ్ళకైతే సరిపడంత వెళ్తుంది వెళ్ళినప్పుడల్లా. ఇదొక వంకాయ చెట్టు అండి, చూడండి వంకాయ. ఇది తెల్ల వంకాయ చెట్టు రౌండ్ది. చూడండి ఎలా ఉన్నాయి. ఒక పావు కేజీ అయితే వెళ్తాయి తెంపేది మాత్రం. చూడండి దీని పక్కన అది ట్యాప్ ఉంది ఈ చెట్ల కోసం ప్రత్యేకంగా.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఫ్రెండ్ చూడండి. ఒక వన్ ఇయర్ అయితే అవుతుంది అది పెట్టేసి, ఇంకా కాయలు అయితే కాస్తలేదు. ఈ ఫ్లవర్ అయితే పింక్ అండి, పింక్ రోసు. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇక ఇది వచ్చేసి సన్న జాజి. మొన్నటి వరకు అయితే బాగానే పూసినాయండి పువ్వులు, మా వైషు అయితే తీసుకొచ్చుకుంది. ఇవి వచ్చి కనకాంబరాలు, ఇవి కూడా చాలానే పూస్తున్నాయి. మా మామ అయితే వైషు కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇస్తాడు. ఈ కొబ్బరి చెట్టు అయితే కాయలు పడడమే ఆలస్యం, కోతులు అయితే తింటుంది. చూడండి ఇవి ఒక రకమైన చెట్టు. చూడండి ఇదేం చెట్టు, దీని పేరైతే నాకు తెలియదు ఫ్రెండ్స్.
ఇదైతే తమలపాకు చెట్టు. దీన్ని గేటుకు ఇలానైతే వేసి పెట్టాడు మా మామయ్య. గేసి గేటునైతే డెకరేషన్ లాగా చేశాడు తమలపాకులతో. ఇది వచ్చేసి ఇది ఒక చెట్టు అండి. దీన్ని
ఫైనల్లీ ఇవి వచ్చేసి కొబ్బరి బొండా చెట్టు ఫ్రెండ్స్. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. వాటర్ అయితే బాగానే వెళ్తాయి ఇందులో. మన వీడియోలో వంకాయ చెట్లు అయితే ఎన్ని రకాలు చూపించానో కామెంట్ అయితే చేయండి. చూద్దాం ఫ్రెండ్స్, మీరు ఎన్ని ఉన్నాయో చెప్ ఎన్ని చెప్తారో చూద్దాం. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.